జిల్లా కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో సోమవారం జిల్లా స్థాయి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి నిర్వహించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ, జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, RDO M Achyuta Ambareesh, special deputy collector L Devakidevi, DRDA PD R Vijayaraju, SC corporation ED M Mukkanti, నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్ స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ తమ దగ్గరకు వచ్చిన ఫిర్యాదుదారులతో ఆప్యాయతతో పలకరించి సమస్యలను పూర్తిగా విని చక్కని పరిష్కారం చూపాలని అన్నారు. పీజీఆర్ఎస్ రెవెన్యూ క్లినిక్ల్లో ప్రజలు సమర్పించిన అర్జీలపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, అధికారులు క్షేత్రస్థాయిలో అర్జీదారులతో స్వయంగా మాట్లాడి నాణ్యమైన పరిష్కారాన్ని చూపాలన్నారు. ఏ శాఖకు వచ్చిన అర్జీలు ఆయా శాఖ వారు మాత్రమే పరిష్కారం చూపాలని, వేరే శాఖకు పంపినట్లయితే కాలయాపనలు జరిగి సమస్యలు ఉత్పన్నమవుతాయన్నారు. క్షేత్రస్థాయిలో ఉత్పన్నమయ్యే సమస్యలకు క్షేత్రస్థాయిలోనే పరిష్కారం చేసి అర్జీలు రీఓపెన్కు ఆస్కారం లేకుండా చూడాలన్నారు. వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపినప్పుడు అర్జీదారులు సంతృప్తి చెందుతారని, అటువంటి పరిష్కారాలను విజయగాథలుగా జిల్లా కార్యాలయానికి పంపించాలని అన్నారు. పీజీఆర్ఎస్ పట్ల ప్రజల్లో మరింత నమ్మకం, గౌరవం కలిగేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. భూ సమస్యలు రెవెన్యూ క్లినిక్ ద్వారా పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, జిల్లా కలెక్టరేట్ సూపరింటెండెంట్లు తదితర ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఫిల్టర్ రోడ్ చేయకూడదు, సచివాలయం సంతకం పెట్టకూడదు, అవన్నీ ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని అప్లికేషన్ కలెక్ట్ చేయండి. అవసరమైతే ఒక వర్క్షాప్ పెట్టి కలెక్ట్ చేసుకోండి. అందరి దగ్గర క్యాంప్ పెట్టి తర్వాత మీరు ఏం కావాలి? ఎక్కడ కూర్చోవాలి? ఆఫీస్ స్పేస్ కాదు, పర్మిషన్ ఇస్తాం. ఏ డిపార్ట్మెంట్ ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా ఒక మోస్ట్ నామినల్ ఏదో కొంత రెంట్ పే చేసిన
అది
సీనియర్ సిటిజన్ కూడా మీరే తర్వాత ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు నాలుగైదు ఆప్షన్ కన్సర్న్ డిపార్ట్మెంట్ తోటి రమ్మని.
సంతకం కూడా పెట్టాడు, మొబైల్ నెంబర్ కూడా వేసారు, రాశారు.
అనుకుంటే తీర్మానం చేసి కట్టుకున్నట్టుగా
లేదు, బ్యాంక్ పరంగా కట్టకూడదు కదా.
అది కన్ఫర్మ్ చేసుకుంటే.
ఓకే, మీరు తక్కువ అవుతా ఉంది.
సార్, ఉండండి.
ఎవరికి ఇవ్వాలి కదా?
ఉండండి, ఉండండి.